గణేష్ విగ్రహ ప్రతిష్టలకు వచ్చే నెల ఐదు లోపల అనుమతులు తీసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్ తెలిపారు. ఆయన అధికారులతో గణేష్ ఉత్సవాలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అధికారులను పలు ఆదేశాలు జారీ చేశారు. గణేష్ ఘాట్తో పాటు పెన్నా నది ప్రాంతంలో ఏర్పాట్లు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఒకటి పాయింట్ ఏడు కోట్ల రూపాయలు దీనికి మంజూరయ్యాయని ఆయన తెలిపారు. గణేష్ ఘాట్లకు అవసరమైన ఏర్పాట్లను, మంచినీటి సౌకర్యాలను ఎనిమిది లైన్ల ద్వారా గణేష్ ఉత్సవాలు ఘాట్లకు చేరుకుంటాయని, నిమజ్జనం సందర్భంగా అవసరమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ సౌజన్య, ఇతర అధికారులు హాజరయ్యారు.
రిక్వైర్మెంట్స్ ఏమిటి, ఎలాగ ప్లాన్ చేశారు?
శానిటేషన్ దగ్గర చేయడం జరిగింది సార్. వర్క్స్ అన్నీ కూడా అంటే ఇప్పుడు ఏవైతే స్టోన్ వర్క్స్, తర్వాత టైల్స్ వేయటాలు, గ్రానైట్ వర్క్స్, ఇట్లాంటి సివిల్ నేచర్ ఆఫ్ వర్క్స్ ఉంటాయో అవన్నీ ఫస్ట్ లోపు కంప్లీట్ అయిపోతాయి సార్ మనకి వాటర్ హ్యాసింత్ రిమూవల్తో సహా. తర్వాత మనం ఫిఫ్త్ కల్లా మనం ఏం చేసుకుంటాము అని అంటే ఈ రిసెప్షన్ సెంటర్స్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ఈ అరేంజ్మెంట్స్కి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు అందరితోటి మానిటరింగ్ చేసుకోవడం జరుగుతుంది. మొబైల్ టాయిలెట్లు, వాటర్ సప్లై, రిసెప్షన్ డెస్క్, ఇటువంటి ఎల్ఈడి సీరియల్ లైట్లు ఇవన్నీ కూడా సెవెంత్ కల్లా మనం అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసుకుంటాం సార్.
సెంటర్స్ చేస్తాం సార్. పోలీస్ డిపార్ట్మెంట్కి, ఉత్సవ కమిటీ మెంబర్స్ కూడా రిసెప్షన్స్ కూడా అది సెవెంత్ డే సెవెంత్ నుంచి సెవెంత్ మార్నింగ్ కల్లా అరేంజ్ చేస్తాం సార్. అదేవిధంగా వాటర్ స్టాల్స్ నాలుగు వాటర్ స్టాల్స్ పెడతాం సార్. అది కూడా టేకప్ చేస్తాం సార్. బ్యారికేడింగ్ కూడా లేక్ అటు సైడు, అదేవిధంగా అప్రోచెస్ రోడ్స్ కూడా బ్యారికేడింగ్ కూడా అరేంజ్ చేస్తాం సార్. దాన్ని కూడా రెడీ చేస్తున్నాం సార్. హైడ్రాలిక్ క్రేన్స్ కూడా బిగ్ క్రేన్ ఒకటి, మీడియం క్రేన్స్ ఒక మూడు సార్ ఇక్కడ గణేష్ ఘాట్ దగ్గర. అదేవిధంగా రంగనాయకుల రంగనాయకులపేట ఘాట్ దగ్గర ఇంకొక రెండు హైడ్రాలిక్ క్రేన్స్ పెడుతున్నాం సార్.
కార్పొరేట్ నుంచి ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి మంచినీళ్ళు, అక్కడ కావాల్సిన వసతి, ఎండోమెంట్ ద్వారా ప్రసాదం స్థానికంగా వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఏర్పాటు చేయడం సార్. అది నీడ్ సార్, అవసరం ఆ రోజు ఏడో తేదీ. దాని తర్వాత వరుసగా మన నెల్లూరులో ఐదో తేదీ వరకు కూడా లెవెన్త్ లెవెన్త్ వరకు కూడా ఐదు రోజుల పాటు జరగదు సార్. అందరం కలిసి ఫిఫ్త్ డే లెవెన్త్ సామూహిక నిమజ్జనం అని చెప్పి అందరం కూడా అనుకొని maximum sixty to seventy percent ఆ రోజే పూర్తి అయిపోద్ది sir.
Fifth day fifth day అండి.
Day eleventh third day కూడా కొంతమంది వచ్చే అవకాశం ఉంది సార్. మామూలుగా ఏడో తేదీ స్టార్ట్ అయితే తొమ్మిదో తేదీ కొంత వచ్చే అవకాశం ఉంది. థర్డ్.
తర్వాత ఊరేగింపులో కూడా ఇదంతా ఫాలో అవుతారు సార్. తర్వాత గణేష్ ఘాట్, పెన్నా ఘాట్ దగ్గర కూడా సెవెన్ టూ షిఫ్ట్లో మెన్ అందరూ వస్తారు, కంటిన్యూస్ ఉంటారు. రోజు త్రూ అవుట్ the night అంతా కూడా ఉంటారు సార్. అక్కడ కూడా ఎటువంటి సెంటర్ కూడా.
ఓకే, ఇప్పుడు సెవెంత్ అనేది కంఫర్టబుల్గా చేయొచ్చు. ఫోర్ డేస్ కదండి, ఎలా మేనేజ్ చేస్తాం traffic?
ఫోర్ డేస్ ఉండదు sir problem. Seventh and eleventh ఎక్కువ ఉంటుంది సార్.
సంఖ్య రోజుల్లో ఎక్కువ ఉండవు సార్.
సో అప్పుడు ఏమైనా రోడ్స్ క్లోజ్ చేయాల్సి వస్తుందా? ఈ పెన్నా ఘాట్ దగ్గర ఎట్లా ప్లాన్ చేస్తున్నారు, గణేష్ ఘాట్ దగ్గర ఎలా ప్లాన్ చేస్తున్నారు? లాగా పెడుతున్నారు బేసికల్లీ.
పెడతాం సార్, స్టాల్స్ వేస్తాం సార్.
స్టాల్స్ ఎన్ని పెడుతున్నారు? ఈ ఘాట్ దగ్గర ఎన్ని పెడుతున్నారు, అక్కడ ఎన్ని పెడుతున్నారు?
గణేష్ ఘాట్లో నాలుగు స్టాల్స్ సార్. గణేష్ ఘాట్లో, రంగనాయకులపేట దగ్గర రెండు స్టాల్స్ వేస్తాం సార్ కంటిన్యూస్గా.
కంటిన్యూస్ వాటర్ సప్లై ఉండేలాగా ఎన్షూర్ చేసుకోండి, డ్రింకింగ్ వాటర్ సప్లై.
Yes sir.
ఎస్పెషల్లీ ఈ గణేష్ ఐడల్స్ ఏవైతే రూట్స్లో తీసుకెళ్తున్నారో పర్మిషన్స్కి వాళ్ళు పెట్టుకుంటారు కాబట్టి ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనకి ఈ కోఆర్డినేషన్ ఉండాలండి.
ఇచ్చారు సార్. అవన్నీ కూడా వెరిఫై చేసి చెక్ చేసి
ఎయిట్ రూట్స్తో పాటు ఇంకేమైనా ఆ రూట్ ఏమైనా మారింది లేదా పర్మిషన్ ఇంకేదో రూట్లో పెట్టుకున్నారంటే బేసికల్లీ నాకు ఆ five four five days sir coordinate చేసుకోవాలి. మీరు కోఆర్డినేట్ చేసుకుని ఏ రూట్లో వెళ్తున్నారో అక్కడ ఏమైనా అడ్డొస్తున్నాయి ఏమి చెక్ చేసుకోండి.
చేస్తాం.
స్పెసిఫిక్గా చెప్పాము సార్ మేము.
కోఆర్డినేట్ చేసుకుని ఇది మినిట్స్లో కూడా రాస్తున్నాము.
ఇది
ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ అనేది టేకప్ చేయండి.
షిఫ్టింగ్ ఉందా సార్? బోట్ అయితే మన దగ్గర ఒకటి బోట్ ఉంది, అక్కడ డిప్లాయ్ చేస్తాం sir. Life buoys, life jackets, ropes, ఒక సేఫ్ సైడ్గా ఒక వాటర్ టెండర్ని, ఒక టెన్ మెంబర్స్ క్రూని అక్కడ ఏర్పాటు చేస్తాం సార్. ఈ మత్స్యశాఖ వాళ్ళు దగ్గర స్విమ్మర్స్ ఉంటారు సార్. వాళ్ళు మొన్న మనకి ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారు.
వచ్చా
జాగ్రత్త తీసుకోవాలి సార్. ఈవినింగ్ లెవెన్
ఏమిటండి, ఏంటి ఏమైంది ఇష్యూ ఏంటండి అక్కడ?
పెన్నా దగ్గర.
స్పీకర్స్ కానీ మైక్ కానీ ఏవైతే అరేంజ్మెంట్స్ చేస్తున్నారో అవన్నీ కూడా ఫుల్ ప్రూఫ్గా ఉన్నాయా లేదా అని మీ సైడ్ నుంచి వెరిఫికేషన్ చేయాలి. That is also very important. నుంచి క్రేన్స్కి సంబంధించి లాస్ట్ టైం ఎంత క్వాంటిటీది డిప్లాయ్ చేసుకున్నాము, ఎంత కెపాసిటీది, ఈసారి మరి పెట్టినవి సరిపోవు అన్నట్టు రేస్ చేస్తున్నారు కాబట్టి ఇంకొకసారి అసెస్ చేసుకోండి ఆ రిక్వైర్మెంట్ మీద కూడా. ఆ క్రేన్స్ ఎలా తీసుకొస్తున్నామండి మనం? అండి ఈ గజ ఈతగాళ్ళు ఉంటారు కదా స్విమ్మర్స్ ప్రొటెక్ట్ చేయడానికి, అది లాస్ట్ టైం ఎవరు ప్లాన్ చేశారు అది? నెక్స్ట్ కార్పొరేషన్ లిమిట్స్లో ఎక్కడ కూడా చెట్లు తగిలేస్తున్నాయి, లేకపోతే ఇలాగా మీరు కూడా లైజన్లో ఉండాలండి పవర్ డిపార్ట్మెంట్తో, ఏపీఎస్పీ డీసీఎల్ ఎస్సీ గారితో కంటిన్యూస్ టైఅప్లో ఉండాలి. ఆ ప్రొసెషన్లో తీసుకొస్తున్నప్పుడు ఫెల్లింగ్ ఆఫ్ ట్రీస్ కానీ లేదా ఇంకేదైనా అంటువర్డ్ ఇన్సిడెంట్ ఎలక్ట్రోక్యూషన్ కానీ అస్సలు అంటే అసలు అవ్వకూడదు. ఈ రెండింటికి మాత్రం సంబంధించి ఉండాల్సిన డేటా ఏ మండల్స్ నుంచి ప్రొసెషన్ వస్తుంది, ఏ రూట్స్లో వస్తుంది, ఎక్కడికి వస్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, ఇది క్లారిటీ ఉండాలండి మీకు. ఆ క్లారిటీ ఉంటే దాని ప్రకారం మీరు శానిటేషను, డ్రింకింగ్ వాటర్ అవన్నీ కార్పొరేషన్ సైడ్ నుంచి అరేంజ్ చేసుకుంటారు. ఆ రూట్స్లో ఎటువంటి ఎలక్ట్రిక్యూషన్ అది లేకుండా పవర్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్షోర్ చేసుకుంటారు. ఎప్పుడు మెడికల్ క్యాంప్స్ అవి పొజిషన్ చేసుకోవాలో అన్నీ కూడా క్లారిటీ వస్తాయి. సో ముందు అది అయితే రావాలి. బట్ అది వీళ్ళు అది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కార్పొరేషన్ కానీ ఇవ్వాలి అంటే ఎవరెవరైతే అప్లై చేసుకుంటున్నారో అసోసియేషన్ ద్వారా వాళ్ళు ఇన్ టైం మనకి ఇవ్వగలగాలి పర్మిషన్స్ ప్రయర్గా.
సో ముందు రోజు అనే కాన్సెప్ట్ పెట్టుకోకుండా మనం ఎఫెక్టివ్గా ఇంకా బాగా అందరూ కోఆర్డినేట్ చేసుకుని ఆ ఈవెంట్ జరగాలనే ఉద్దేశంతోనే కొంచెం ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని బట్టి బెటర్గా ప్లాన్ చేసుకుంటారు అందరూ. ఇంకెవరైనా ఏమైనా చెప్పాల్సింది ఉంటే ఆర్డీఓ చూసుకుంటారు. అండ్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా లైజన్లో వర్క్ చేయాలండి. ఇది నా వర్క్ కాదు, ఇది నా వర్క్ అనే కంప్లైంట్ రాకూడదు. మనకి ఆ రోజుకి అరేంజ్మెంట్స్ ఎన్షోర్ చేయడం అనేది ఇంపార్టెంట్. సో కొన్ని వర్క్స్ దగ్గర ఎవరు చేయాలనేది క్వశ్చన్ వస్తుంది. అది కార్పొరేషన్ వాళ్ళు అమౌంట్ ఇస్తారు, ఇరిగేషన్ వాళ్ళు టేకప్ చేస్తారు work. That is clear, no more confusion ఇంకా దానికి సంబంధించి. So with this we will close this meeting. Thank you.